హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel APMS maths teacher. ఈ వీడియోలో మనం ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగిన maths Questions మనం డిస్కస్ చేయబోతున్నాము. సో క్వశ్చన్ నెంబర్ 1 ఎలా ఇచ్చారంటే, ప్రధాన సంఖ్యలు కింద మనకు కొన్ని నెంబర్స్ ఇచ్చి వీటిలో ప్రధాన సంఖ్య ఏది అని అడుగుతున్నారు. సో అది 97 ఆ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 11 యొక్క భాజనీయత సూత్రం గురించి అడిగినారంట. ఫర్ ఎగ్జాంపుల్ సో 6973. సో ఇలా ఒక నెంబర్ ఏదైనా ఉంటే 11 యొక్క భాజనీయ సూత్రం ఏమవుతుందంటే బేసి స్థానాలలో ఉన్న అంకెల మొత్తము మైనస్ సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తము చేస్తే 0 అయినా రావాలి, లేకపోతే 11 యొక్క గుణిజమైనా రావాలి. సో ఇలా ఉన్నప్పుడు దాన్ని మన భాజనీయత సూత్రంగా చెప్తాం. 11 యొక్క భాజనీయత సూత్రం అవుతుంది. అండ్ నెక్స్ట్ బాహుళకం గురించి ఇచ్చినారు. ఎలా ఇచ్చినారని చెప్తే, సో ఒక డేటా ఇచ్చినారు, దాంట్లో ఒక అన్నోన్ వాల్యూ పి అని పెట్టారనమాట. పి అని పెట్టి ఈ దత్తాంశం యొక్క బాహుళకము పి ఈక్వల్ 7 అయినప్పుడు, సో అప్పుడు సారీ బాహుళకం 7 అయితే పి వాల్యూ ఎంత అవుతుంది అన్నది కనుక్కుంటే అక్కడ సో అన్ని 2 టైమ్స్ రిపీట్ అయి ఉంటాయి. సో 7 మాత్రమే అక్కడ రిపీట్ అవ్వట్లేదు అనమాట. సో ఆ బాహుళకం రిపీట్ అయ్యేది ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏది రిపీట్ అవుతుంది, 7 అవుతుంది. సో కాబట్టి ఆ ఇచ్చిన బాహుళకం పి ఈక్వల్ 7 అవుతుంది అన్నది ఇక్కడ క్వశ్చన్. అండ్ నెక్స్ట్ మధ్యగతం. సో మొదటి 5 సంయుక్త సంఖ్యల మధ్యగతం. సో మనం ఆల్రెడీ చెప్పిన్నాం, సంయుక్త సంఖ్యలు అంటే ఏంటి, ఒక సంఖ్యకు కనీసం 3 కారణాంకాలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 4 అనే ఒక నెంబర్ తీసుకుంటే మనం 1 4 జా 4, 2 2 జా 4, సో 4 1 జా 4. అంటే ఇక్కడ 4కు 3 ఉంటాయి కారణాంకాలు, 1 2 అండ్ 4. ఇలా అంటే కనీసం 3 ఉండాలి. అంటే 2 కంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యల్ని మనం సంయుక్త సంఖ్యలు అంటాం. సో అలాంటి మొదటి 5 సంయుక్త సంఖ్యలు తీసుకుంటే ఏమేమి ఉంటాయి ఇక్కడ, 4 6 8 9 10. సో ఇప్పుడు మధ్యగతం అంటే మధ్యలో ఉండేది అని. సో ఇక్కడ మనం బేసి సంఖ్యలు ఉన్నాయి కాబట్టి 1 2 3 4 5 అనే బేసి సంఖ్య మొత్తం నెంబర్ ఆఫ్ టర్మ్స్ తీసుకుంటే, సో కాబట్టి ఎగ్జాక్ట్లీ మిడిల్లో ఉన్నదే మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. సో ఇప్పుడు మధ్యగతం కనుక్కుంటే మనకు ఇంకొకటి ఏంటంటే ముందు ఈ నెంబర్స్ అన్ని అసెండింగ్ ఆర్డర్ కానీ డిసెండింగ్ ఆర్డర్ కానీ అరేంజ్ చేయాలి. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే అన్ని వరుసగా రాసినాం కాబట్టి ఇక్కడ అసెండింగ్ ఆర్డర్లో ఉన్నట్లు. సో అక్కడ మీడియం ఏమవుతుంది, 8 అవుతుంది. సో ఇలా కూడా ఇచ్చారంట. నెక్స్ట్ PTR by 100 సంబంధించి ఒక ప్రాబ్లం ఇచ్చినారు. సో దాంతోపాటు వ్యాట్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వస్తువు ధర ఇచ్చి దానికి 20% ఎంత వ్యాట్ యాడ్ చేస్తే, సో ఆ తర్వాత మనం అమ్మవలసిన వలన ఇట్లా అమ్మిన వేలనో లేదా కొన్న వేల సంథింగ్ ఏదో ఇచ్చినారంట. సో అట్లా. నెక్స్ట్ బహుపదులకు సంబంధించి బహుపదుల యొక్క కూడిక, తీసివేత, భాగాకారం ఇలా దీంట్లో ఒక క్వశ్చన్ ఇచ్చినారు. దాని తర్వాత చూస్తే మనకు 1887 నుంచి 1997 మధ్య గల లీప్ సంవత్సరంల సంఖ్య అని అడిగినారంట. అంటే ఇప్పుడు ఒక సంఖ్యను మనం తీసుకొని 4తో భాగించినప్పుడు శేషం 0 వచ్చే ప్రతి సంఖ్యను మనం లీప్ సంవత్సరంగా మనం డిసైడ్ చేస్తాం. సో అలాంటివి ఇచ్చినారు. అండ్ నెక్స్ట్ సంభావ్యతకు సంబంధించి చూస్తే 2, 3 కారణాంకము సంభావ్యత, ఒక డైస్ తీసుకుంటే మనకు 1 నుంచి 6 వరకు నెంబర్స్ ఉంటాయి. సో ఇలాంటప్పుడు 2 మూడుల సంయుక్త కారణాంకం ఏమవుతుందంటే 6 అవుతుంది. సో 2 ఇంటూ 2 3 6. సో దీనికి సంభావ్యత కనుక్కుంటే 1/6. మొత్తం ఇక్కడ మనకు కావాల్సిన డిజిట్స్ వచ్చి మొత్తం 6 ఉంటాయి కాబట్టి 6 అవుతుంది మనకు. సో టోటల్ నెంబర్ ఆఫ్ వచ్చి డినామినేటర్ రాయాలి. మనకు కావాల్సినది ఏవైతే ఉంటుందో అది 6 మాత్రమే అవుతుంది నెంబర్. సో ఆ 6 ఒకే నెంబర్ కాబట్టి 1/6 రాస్తాం. సో దీనికి సంభావ్యత అలా అవుతుంది. దాని తర్వాత రేఖలు ఖండించుకుంటే అంటున్నారు. సో రెండు రేఖలు ఇలా ఖండించుకున్నప్పుడు దీన్ని మనం ఖండరేఖలు అంటాము. ఇలా ఇక్కడ 4 యాంగిల్స్ ఫామ్ అవుతాయి, ఏ బి సి డి అని చెప్పి. వాళ్ళు ఎలా అడిగారంటే ఇక్కడ angle A minus angle C is equal to what అంటున్నారు. సో ఎదుటి కోణాలు సమానం అంటే రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఎదుటి కోణాలు సమానం అన్న కాన్సెప్ట్ నుంచి మనం ఈ ప్రాబ్లం మనం సాల్వ్ చేస్తే ఎదుటి కోణాలు సమానం కాబట్టి వాటి తేడా ఏమవుతుందంటే 0 అవుతుంది. సో ఈ కాన్సెప్ట్లో ఇక్కడ మనకు క్వశ్చన్ ఇచ్చారంట. నెక్స్ట్ ఘాతాంకాలకు సంబంధించి కూడా మనకు క్వశ్చన్ ఇచ్చారంట. సో దాన్ని కూడా మీరు చూసుకోవాలి జాగ్రత్తగా. నెక్స్ట్ సమలంబ చతుర్భుజం. సో ఇక్కడ సమలంబ చతుర్భుజం దీన్ని మనం ట్రెపీజియం అంటాం. సో ట్రెపీజియం అంటే ఇలా షేప్ ఉంటే దీంట్లో ఈ 2 సైడ్స్ మనం ప్యారలల్ సైడ్స్ అంటాం. So parallel sides AB. So H అనేది distance between 2 parallel sides అవుతుంది. ఇలా ఒక సమాంతర భుజం ఒకటి ఇచ్చినారంట. సో రెండవ భుజం మనం కనుక్కోవాలి. దాని యొక్క వైశాల్యం ఇచ్చారు 240 సెంటీమీటర్ స్క్వేర్ అని చెప్పి, దాంతోపాటు ఎత్తు ఇచ్చినారు. సో మనకి ఇక్కడ ఫార్ములా ఏమవుతుంది, ఇది హాఫ్ ఇంటూ, సో నిన్న కూడా మనం చెప్పినట్లు half into A plus B into HR, లేదా ముందు హెచ్ రాయొచ్చు. సో ఇక్కడ మనకి ఈక్వల్ టు 240 చేసి మనం సింప్లిఫై చేస్తే మనకు ఆ వాల్యూ వస్తుంది. సో ఇలా ఇచ్చినారు. ఆ నెక్స్ట్ క్రమషడ్భుజికి సంబంధించి అసలు ఏంటి సార్ క్రమషడ్భుజి? సో ఇక్కడ మొత్తం 6 సమాన భుజాలుగా గల చిత్రపటాన్ని మనం క్రమభుజి అంటాం. ఇక్కడ కోణాలు సమానము, తర్వాత భుజాలు కూడా సమానంగా ఉంటాయి. వీటికి భ్రమణ సౌష్ఠవం ఏది అవుతుంది అన్నది కూడా క్వశ్చన్ ఇచ్చారంట మనకు, కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. సో మన లాస్ట్ క్వశ్చన్ పేపర్ మనం అబ్జర్వ్ చేస్తే మనం మన గ్రాండ్ టెస్ట్లో ఏమి ఇచ్చినామంటే మనం ఒక చతురస్రం యొక్క భ్రమణ సౌష్ఠవం ఏమవుతుంది ఆ కోణం అడిగినాం మనం. సో కాబట్టి ఆ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇచ్చినాం, మనం చతురస్రం అడిగినాం. సో వీళ్ళు క్రమషడ్భుజి అడిగినారు, అంతే తేడా, ఇంకేం లేదు. సో కాబట్టి మనం మన గ్రాండ్ టెస్ట్ నుంచి సంబంధించి ఇక్కడ మధ్యగతం వచ్చింది. మనం ఏమి ఇచ్చినామంటే మధ్యగతానికి సంబంధించి మొదటి 5 పూర్ణ సంఖ్యల మొదటి 5 పూర్ణాంకాల మధ్యగతం ఏమవుతుందని మనం అడిగినాం మన గ్రాండ్ టెస్ట్లో, నిన్న కండక్ట్ చేసిన గ్రాండ్ టెస్ట్లో. సో వీళ్ళు ఏమడుగుతున్నారంటే ఈరోజు మొదటి 5 సంయుక్త సంఖ్యల మధ్యగతం అన్నారు. So concept same, so numbers మాత్రం మనం మార్చుకొని చేస్తే సరిపోతుంది, అంతే, చాలా ఈజీ చూడండి ఇక్కడ. నెక్స్ట్ బాహులకం కాన్సెప్ట్ పైన కూడా మనం నిన్న ఆ క్వశ్చన్ ఇచ్చినాం. సో కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా మనం ఇచ్చిన గ్రాండ్ టెస్ట్ నాకు తెలిసి అయితే మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది అయితే నేను నమ్ముతున్నాను. సో కాబట్టి ఇంకా రిమైనింగ్ ఇక్కడ మనం ఇంకా సంబంధించి ఇక్కడ లాభ నష్టాల నుంచి మనం 2 క్వశ్చన్స్ మనకు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పాము. సో కంపల్సరీ ఇక్కడ 2 క్వశ్చన్స్ ఇచ్చినారు. దాని తర్వాత బాహులకం చెప్పినాము, మధ్యగతం మనం ఏవైతే చెప్పినామో సేమ్ కాన్సెప్ట్స్ చూడండి. మన గ్రాండ్ టెస్ట్ రాసిన వాళ్ళు, సో నిన్న క్లాస్ గ్రాండ్ టెస్ట్ వీడియో చూసిన వాళ్ళకు నాకు తెలిసి ఈరోజు చాలా చాలా ఉపయోగపడిందని నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ సో సమలంబ చతుర్భుజం, దీనికి కూడా మనము నిన్న ఆ 4 ఆప్షన్స్ మన ఫార్ములాస్లో ఈ ఫార్ములా మనం చెప్పినాము. సో కాబట్టి అది కూడా మనకు ఉపయోగపడుతుంది ఇక్కడ. దాని తర్వాత సమగణంకి సంబంధించి ఇచ్చినారంట. సో సమగణం కూడా మనం చాలాసార్లు చెప్పి నిష్పత్తి. సో నిష్పత్తి ఎలా ఇచ్చినట్టే మనం నిన్న మనం కండక్ట్ చేసిన గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో ఆ గ్రాండ్ టెస్ట్లో మనం క్వశ్చన్ ఎలా ఇచ్చినామో సేమ్ అలానే ఇచ్చినారంట. ఏమంట, సో ఒక తరగతిలో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. సో దాంట్లో అటెండ్ అయిన వాళ్ళు, అటెండ్ కాని వాళ్ళు, ఇలాంటి మోడల్ ఇచ్చారంట. సో మనం కూడా ఆల్రెడీ చెప్పి ఉన్నాం. సో నెక్స్ట్ ఇక్కడ శాతం సంబంధించి కదా ఒక క్వశ్చన్ ఇచ్చినారంట. సో ఆ శాతాలకు సంబంధించి కూడా మనం చాలాసార్లు చెప్పి ఉన్నాం. అండ్ నెక్స్ట్ పూర్ణాంకాల గురించి సంబంధించి ఇచ్చినారట. ఎలా ఇచ్చినారంటే శూన్యేతర పూర్ణాంకం ఏదైనా తీసుకుంటే, అంటే 0 కాకుండా ఏదైనా, ఫర్ ఎగ్జాంపుల్ 1 తీసుకున్నాం అనుకో. సో దీనికి నెక్స్ట్ నెంబర్ ఉత్తర సంఖ్య ఏమవుతుంది? సో 1 × 2. సో ఇలా మనం మల్టిప్లై చేసినప్పుడు, గుణించినప్పుడు మనకు ఆన్సర్ ఏమొస్తుందంటే 2 అవుతుంది. అంటే వచ్చే సంఖ్య సరి సంఖ్య అవుతుంది అని అన్నారంట. ఖచ్చితంగా సరి సంఖ్యనే అవుతుంది, నువ్వు ఏదైనా తీసుకో. ఫర్ ఎగ్జాంపుల్ సో 2 అనే ఒక నెంబర్ తీసుకున్నావు, దీనికి నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది? 3 అవుతుంది. 2 3 6. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఒక బేసి సంఖ్య ఒక సరి సంఖ్యల గుణకారం ఏమవుతుంది అన్న కాన్సెప్ట్లో ఇక్కడ పూర్ణాంకాల కాన్సెప్ట్ ఇచ్చినారు. సో చాలా చాలా ఈజీగా ఉంది క్వశ్చన్ పేపర్. నాకు తెలిసి నిన్న మన గ్రాండ్ టెస్ట్ రాసిన వాళ్ళకైతే ఈ ఎగ్జామ్ పండగ, మామూలు పండగ కాదు. సో కాబట్టి మన వల్ల అయితే కంపల్సరీ మీకు ఉపయోగం అయితే ఉంది అని అనుకుంటున్నాను. సో పూరక కోణాల గురించి ఇచ్చారంట. సో పూరక కోణాలు ఎలా ఇచ్చారంటే ఇది ఒక 23 డిగ్రీస్ సంబంధించి ఏదో పూరక కోణం ఇచ్చి దానికి అయ్యే పూరక కోణం ఏమవుతుంది అని, అంటే రెండు కోణాల మొత్తం 90 డిగ్రీలు అయినప్పుడు దాన్ని పూరక కోణాలు అంటాం. దాంతోపాటు సంపూరక కోణాలు కూడా చెప్పినాం మనం. సో రెండు కోణాల మొత్తం 180 డిగ్రీలు అయినప్పుడు ఆ రెండు కోణాల పూరక కోణాలు అంటాము. సో ఇలాంటి సంబంధించి కూడా క్వశ్చన్స్ ఇచ్చారంట. సో కాబట్టి నాకు తెలిసి మన ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న ప్రతి యాస్పిరెంట్ ఈ మ్యాథ్స్కి సంబంధించి క్వశ్చన్ చాలా ఈజీగా రాసినారు అనుకుంటున్నాను. సో ఇంకా మీకు తెలిసిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ మనకు రేపు ఎల్లుండి ఎగ్జామ్ రాయే వాళ్ళకు ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. So thank you very much to you all. Thank you so much.